స్టాచ్యూ घला मेलोचु, విగ్రహాలు घला मेलोचु। కసన్ గోర్మాటి జాతి వలసవాదులు వలసవాదులు, ఎస్ హమ్ వలసవాదులు, కన్న వలసవాదులు, తమ్ వలసవాదులు, హమ్ వలసవాదులు. భారతదేశంలో ప్రతి ఒక్కరు వలసవాదులు. కథేతకు ఆమె కొనసే చరిత్ర దేఖలో. తెలంగాణ ఈ హైదరాబాద్ జన నవాబుల కాలం రజన చార్మినార్ చుట్టూ ఏ ఘర్ వేతి కొని కూण అసలు అత్త వలసవాదులు వలసవాదులు కొనుక్కోవచ్చు. హమ్ రాజ్యాంగ పరంగా ఆమెలే సమాయి హమార్ బతుకులను దేకన ఆమెలే అడవులే నమ్మని బంచేవాళ్ళు. హమ్ కేవలం ప్రకృతిన పూజించన్ గావడిర దూద్ పీన్ బంచే జోగన్ గోర్మాటి జాత్ సహి. ఆంగ హమేనా డెబ్బై సంవత్సరాల హే ఆంగ మొత్తం అడవి పాల్ కర్నాకే అడవి చుట్టూ అడవిని జలాదిని హమేనా అబ్బ ఏకేక ఏకే వేతాని అడవి చూడన్ సిటీన ఆన్ బంచరేతో అబ్బ వేతాని తమ రాంకి నీ వర్ష గోర్మాటి జాతని కాణాకును గోర్మాటి జాతని కాణాకును కసనత్ర కర్రేచో ఖబర్దార్ కే రోజు గోర్మాటి జాతెన కుణేన హాని కల్ కలిగించాక నన్ను కాకెల.